హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. ఈ మధ్య అయితే మేము టూర్ వెళ్ళామని చెప్పాను కదండి. మరి టూర్లో భాగంగానే కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నది వశిష్ఠ మహర్షి టెంపుల్ అండి. ఇక్కడ మనాలి, మేము మనాలి వెళ్ళి వచ్చిన దారిలో ఇక్కడ మాకు చూపించడం జరిగింది. సో ఇక్కడ మెయిన్ ఇక్కడ ఒక మహర్షి గారు తపస్సు చేసి వేడి నీళ్ళు రప్పించడం జరిగిందని చెప్పేసి అక్కడ మనకు అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మేము అక్కడికి వెళ్ళి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. దాదాపు మంచు ప్రదేశాల్లో ఒక 2-3 దగ్గర వేడి నీళ్ళు గుండాలు ఉన్నాయి. మనకు తెలియకుండా అక్కడ వాటర్ ఎలా వస్తుందో తెలియదు. వాటర్ అయితే వేడిగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిన వెంటనే చూడండి, ఈ కనిపిస్తున్నారు కదా ఆ స్వామియే వశిష్ఠుల వారు. అక్కడ మేము వెళ్ళేసరికి మెయిన్ అంటే లోపలికి వెళ్ళేది క్లోజ్ చేశారనమాట. బట్ చిన్న దీంట్లో చిన్న తలుపులో నుంచి స్వామిని తీయడం జరిగింది, మహర్షిని. ఇదండి చూడ్డానికి ఒక చాలా బాగుందన్నమాట. మనకి అంతా కూడా చెక్కతోనే డిజైన్ చేశారండి. చాలా ఎక్సలెంట్గా ఉంది టెంపుల్. మేము అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత అందులోని మహర్షులు కూర్చున్న వాళ్ళు కొంతమంది మెడిటేషన్ చేశారు. నార్మల్గా చేయలేని వాళ్ళు మామూలుగా కూర్చున్నారు. సో ఇలా అక్కడ కొద్దిసేపు కూర్చొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిపోయాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ స్వామి తపస్సు చేసి వేడి నీళ్ళు తీసుకొచ్చారు అని చెప్పేసి అక్కడ ఒక స్టోరీ అండి. మరి అలాగే అది తర్వాత ఈ వశిష్ఠుల వారు చూసిన తర్వాత మేము ఘటోత్కచ ఎప్పుడు మహాభారతంలో మనము మెయిన్ ముఖ్యంగా మాయా బజార్ సినిమాలో ఘటోత్కచుడిని చూడడం జరుగుతుంది. ఘటోత్కచుడు అనేసరికి మనకి ఎస్వి రంగారావు యాక్టర్ గుర్తొస్తారు కదా. సో ఇక్కడ ఘటోత్కచుడు అక్కడ చూడ్డానికి రండి, అక్కడ ఉంది అని చెప్పేసి అనేసరికి మేము వెళ్ళాం అనమాట. అక్కడ టెంపుల్ ఏదైనా ఉంటుందేమో అనుకున్నాము. ఒక పెద్ద చెట్టు అనమాట. ఆ చెట్టుకే అందరూ కూడా వీర ఘటోత్కచ అని చెప్పేసి అక్కడ రాయడం జరిగింది. అక్కడ చాలా వరకు ఏంటంటే ఇలాగా శూలం ఇలా చాలా ఉన్నాయండి. మరి అక్కడైతే ఇవన్నీ చూడటం జరిగింది. అది చాలా పెద్ద చెట్టు అనమాట. చాలా పెద్ద చెట్టు, కొంచెం లావుగా ఉంది. అక్కడే కొన్ని ఒక చిన్న చిన్న విగ్రహాల్లాగా అక్కడ పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ కొమ్ములు అవన్నీ పెట్టేసి అక్కడ అంటే సమ్ ఏదో పండగ ఏదైనా జరుగుతుందో ఏమో, ఈ విషయాలన్నీ మాకు తెలియవు. బట్ వీర ఘటోత్కచ అనేసరికి మాకు పాత జ్ఞాపకాలు అంటే మనము మహాభారతం చూసినప్పుడు కానీ అవి ఆ సీరియల్స్లో వినడము ఇవన్నీ మనం చూసాం కదా. చూసినప్పుడు అవి జ్ఞాపకం తెచ్చుకొని ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే ఒక చరిత్ర అన్నది నిజము, ఇది సత్యము అనేసరికి మనకి మన కళ్ళతో చూసేసరికి ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. సో మేము అక్కడ అవన్నీ మాట్లాడుకొని ఘటోత్కచుడు అనేసరికి పలానా ఇది అని చెప్పేసి మేము అందరం ఫ్యామిలీ అందరం కూడా మాట్లాడుకోవడము, ఈ విషయాలన్నీ చర్చించుకోవడము జరిగిందండి. ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత హిడింబా టెంపుల్కి వెళ్ళామండి. హిడింబా అంటే ఘటోత్కచుడి మదర్ అనమాట. రెండు కూడా పక్క పక్కనే, ఘటోత్కచుడికి పక్కనే హిడింబామాత టెంపుల్. ఇగో ఇదండి, ఎప్పుడదో అనమాట. ఇదంతా కూడా చెక్కతో ఒక రేకు దీనిలాగా పెట్టి ఉందన్నమాట. అక్కడ కట్టి ఉంది. చాలా పురాతనమైంది, మరి ఎన్నో వేల సంవత్సరాల క్రితం కదా ఇది. సో చెట్లు కూడా మేము వెళ్ళడమే చాలా దాదాపు హైట్కి వెళ్ళాము, కానీ ఇంకా హైట్ తలపించేలా చెట్లు చూడండి, ఆకాశాన్ని అంటుకునే అంత పొడవు చెట్లు అనమాట. చాలా హైట్లో ఉన్నాయి. మరి అక్కడ హిడింబా అని చెప్పేసి అనేసరికి ఆ టెంపుల్ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఘటోత్కచ మదర్ అంట, మరి చూడడానికి మేమందరం చాలా ఎక్సైట్గా ఫీల్ అయ్యామన్నమాట. అక్కడికి వెళ్ళి టెంపుల్స్ చూస్తున్నాం కదండి, అవన్నీ చెక్కతోనే ఉన్నాయి. ఏ టెంపుల్ కూడా అంటే అప్పుడు అలాగే మెయింటైన్ చేస్తున్నారా ఏటన్నది మాకైతే ఏం తెలియదు. అంటే హిందీ అన్నది లాంగ్వేజ్ అన్నది ప్రాబ్లం కదా, అక్కడ ఉన్నది ప్రతిదీ కూడా అర్థమైనంత వరకు చదువుకోవడము, అలా లేదు కళ్ళకి అంటే నయనానందంగా అలా కళ్ళతో అలా చక్కగా ప్రకృతిని అవన్నీ చూసుకొని వచ్చేసామే తప్ప పూర్తిగా వాటి గురించి ఇంకా మాకు ఏం తెలుసుకోలేదన్నమాట. మరి ఈ టెంపుల్స్ అన్నీ కూడా చెక్కతోనే ఉన్నాయి. అలా చుట్టూ వెళ్ళి చూసాము. సేమ్ ఘటోత్కచుడికి ఎలాగైతే ఆ కొమ్ములు ఇవన్నీ ఉన్నాయి, జంతువుల తాలూకా కొమ్ములు ఎలాగైతే ఉన్నాయో ఇక్కడ కూడా ఆ టెంపుల్ అంతా కూడా ఇవే ఉన్నాయండి. ఆ కొమ్ములు అట్లే పెట్టడం జరిగింది. సో అక్కడైతే బాగా చూసుకొని చక్కగా ఫొటోస్ తీసుకొని అలా వచ్చేసాము. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే డ్రెస్సెస్ వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు మనాలి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్నోలోకి వెళ్ళామంటే మనం వేసుకున్న డ్రెస్సెస్ కాకుండా అక్కడ వీళ్ళు ఈ షూట్లాగా ఇలా ఇస్తారండి, అది వేసుకుంటేనే మనం అక్కడ ఉండగలమని చెప్పేసి మా బస్సు అతను అనగానే మేము అక్కడికి వెళ్ళి ఆడుకోవాలంటే చక్కగా ఇలాంటి డ్రెస్ వేసుకోవాలని చెప్పారు. మేము వెళ్ళాము. మా పిన్నండి, నేను ఫస్ట్ ఒక డ్రెస్ వేసిస్తే అమ్మో నాకు ఊపిరి అందట్లేదు అని చెప్పేసి గోల పెట్టేసరికి ఆవిడ తీసి మీకు లూజ్ది ఇస్తాను, మీకు లూజ్ది వేయిస్తానని చెప్పేసి తనకి ఇది ఇచ్చారు. తను వేసుకున్న తర్వాత చాలా కంఫర్ట్గా ఉందని ఏ హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. అదిగో చూడండి, ఏ బాగుంది అనుకుంటున్నాను. సో అక్కడే వాళ్ళు షూ, సాక్సెస్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారండి. మరి ఈ గెటప్ వేసుకొని చక్కగా మేమందరం కూడా మంచులో ఫుల్ ఆ స్నోలో ఆడుకోవడానికి అందరం రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. సో మరి కొన్ని ఫొటోస్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీళ్ళందరూ పిల్లలు, ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర కూర్చున్నాము. ఇంకా ఎన్నో ఇంకా చిన్నపిల్లల్లాగా అయ్యామన్నమాట. చిన్నపిల్లల్లాగా అయ్యి ఎవరు ఎవరి మార్గాన్ని వాళ్ళు. మా చెల్లి కొన్ని రీల్స్ తీసుకుంది. తిను శ్యామల అండి, మా సిస్టరు. సో మా కోడలు తన వెనకాతలే ఉన్నారు. ఇలా లైన్గా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనమాట. నేను, మా హస్బెండ్, మా సిస్టరు. సో అలా అట్ లాస్ట్ అక్కడ కొంతమంది డ్రెస్సెస్ వేసుకోమని అడిగారు. సో ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గెటప్స్లో బాగుంటుంది కదా వేసుకుందామని చెప్పేసి నేను, మా కోడలు, మా హస్బెండ్ ఇలా అందరం కూడా వేసుకున్నామండి. సో ఫ్రెండ్స్, మన చరిత్రకి సంబంధించిన ఘటోత్కచది, హిడింబాది, వశిష్ఠుల వారిది ఇవన్నీ చూడటం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. So thank you, thank you so much my dear friends. సబ్స్క్రైబర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ thank you, thank you for watching.